మార్చి నెల చివరి వారం వృషభ రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులని ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మట్టిని పట్టుకున్నా సరే బంగారమే కాబోతూ ఉంది. అసలు మార్చి నెల చివరి వారంలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి? వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దాన గుణము, క్షమా గుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడుతూ లేవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అనేదే ఉండదు. వివాహ అనంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని కూడా వీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. సాధారణంగా వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. వృషభ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వీరు వచ్చిన కోపంని తగ్గించడం కూడా అంతే కష్టం. ఈ రాశివారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కనుక వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా కూడా ఉంటారు. ఈ సమయంలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. శ్రమతో కూడినటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పక్క వారిని కలుపుకుని పోవడం వలన ఇబ్బందులు తగ్గుతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి.
చంద్ర ధ్యాన శ్లోకం చదివితే మీకు ఎంతో మంచి జరుగుతుంది. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ధన లాభం ఉంటుంది. బుద్ధి బలంతో అపనిందలు దూరం అవుతాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమ కాలం కనిపిస్తుంది. వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులలో ధైర్యం తగ్గకుండా చూసుకోవాలి. తోటివారి వలన మేలు జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆగ్రహావేశాలతో ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. సూర్య ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలను కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వృషభ రాశి వారికి అసలు మార్చి నెల ఏ విధమైనటువంటి ప్రయోజనాలను ఇవ్వబోతోంది, మార్చి నెల వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైనటువంటి మార్పులు కూడా ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మార్చి నెలలో చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా ప్రథమార్థం సామాన్యంగా ఉంటుంది. ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఎక్కువ ఖర్చులు ఉంటాయి. ముఖ్యంగా ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు లేదా మరమ్మత్తు కారణంగా ఖర్చు అధికంగా ఉంటుంది. ద్వితీయార్థం అంటే మూడో వారం, నాలుగో వారంలో మీకు మంచి ఆదాయం అయితే కనిపిస్తోంది. అయితే ప్రథమార్థంలో ఖర్చుల వలన మీరు ఈ నెలలో ఎక్కువ డబ్బును ఆదా చేసుకోలేరు. కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను కూడా ఇస్తుంది. ప్రథమార్థంలో మీ సంతానంకు లేదా మీ తల్లిగారికి కూడా కొన్ని ఆరోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం చేత కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా మెరుగుపడడమే కాకుండా మీ యొక్క మానసిక ఆందోళన కూడా తగ్గుతుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు సామాన్యంగా ఉంటాయి. ముఖ్యంగా మీ మాట తీరు కారణంగా లేదా అపోహల కారణంగా కుటుంబంలో కొంత అసంతృప్తి ఏర్పడే అవకాశం ఉంటుంది. కుటుంబంలోని మహిళా సభ్యులతో మీ బంధాలు, సంబంధాలు కూడా దెబ్బతినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా మాట జారకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ నెల ఆరోగ్యపరంగా ప్రథమార్థం సామాన్యంగా, ద్వితీయార్థం చాలా అనుకూలంగానూ ఉండబోతూ ఉంది. సామాన్యంగా మానసిక ఆరోగ్య ఆందోళన కారణంగా నరాలు మరియు తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో ప్రథమార్థంలో బాధపడే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక రుగ్మతలైన రుమాటిజం వంటి వాత సంబంధ ఆరోగ్య సమస్యలు వంటివి ఉన్నవారు తమ యొక్క రుగ్మతల పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఈ నెల ప్రథమార్థంలో సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మంచి ఎదుగుదల ఉంటుంది. అయితే అదే సమయంలో ఆర్థికంగా మీరు సంపాదన కంటే కూడా ఎక్కువ పెట్టుబడులు కలిగి ఉంటారు. మీరు కొత్త వ్యాపారం లేదా వెంచర్ కూడా ప్రారంభించాలని అనుకున్నట్లయితే కనుక ఈ నెల మూడవ లేదా నాలుగవ వారంలో చేయడం మంచిది. ఒప్పందాల విషయంలో కూడా అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. తప్పుడు సమాచారం లేదా తప్పుడు పత్రాల కారణంగా కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణ్యాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటాయి. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమమునందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్రయందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం కలదు. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను పడుతూ ఉంటారు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం అనేది చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము, దుఃఖము కూడా తొలగిపోతాయి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వలన మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీరు వివాహితర సంబంధాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. వివాహేతర వ్యవహారాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు చాలా అండగా ఉంటుంది. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.